నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలోని సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ గురుకుల బాలికల పాఠశాలలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి రాత్రి బస చేశారు. కలెక్టర్ రాత్రి ఉదయం 7:30 గంటలకు రెసిడెన్షియల్ ప్రాంతంలో స్కూలును అకస్మికంగా సందర్శించారు. విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతున్న దాన్ని గమనించి, వారికి అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య వంటి అంశాలను పాఠశాల ప్రిన్సిపల్ కల్పనను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల గదులను సందర్శించి, వారు చేస్తున్న అధ్యయనం, అందుతున్న వసతులు వంటి వివరాలను సమీక్షించారు. 10వ తరగతి, ఇంటర్ విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి, వారి సామర్థ్యాన్ని పరిశీలించారు. అనంతరం కలెక్టర్ అన్ని తరగతుల గదులను, బ్యాట్మెంటరీలు, చికెన్ డైనింగ్ హాల్ ప్రదేశాలను సందర్శించారు. పాఠశాలలో అందుబాటులో ఉన్న వసతులు, విద్యార్థులకు అవసరమైన సదుపాయాలు సరైన విధంగా ఉన్నాయా అన్నది పరిశీలించారు. స్టోర్ రూమ్ లో నిల్వ ఉన్న సరుకులను నాణ్యతమైనవా లేదా కూడా తనిఖీ చేశారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
First year MPC. Okay. First year BiPC. Second year MPC. Okay. So before I speak, మీరు ఏమన్నా అడగాలనుకుంటున్నారా? Anything you want to listen specially? ఇందాక క్లాస్లో ల్యాబ్స్ ఒకటి అడిగారు, అట్లా ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్ ఉందా? సో ఎవ్రీథింగ్ is good అనుకుంటా. ఓకే, ఇంకా any other question?
Engineer field నుంచి ఐఏఎస్ ఫీల్డ్కి రావడానికి రీజన్ ఏంటి మ్యామ్?
ఓకే, ఇంకా?
Motivation, what is the inspiration?
Okay, ఇంకా any other questions? Like who studied all this 10th class, inter and everything. నేను స్కూల్లో ఉన్నప్పుడు అయితే I used to like studies. Like ముందే నేను ఏదైతే క్లాస్లో చాప్టర్ చెప్తారో కొన్ని లైక్ బయాలజీ కానీ ఇటువంటి ముందే నేను చదివేసేదాన్ని. One of the best engineering institutes in India.
నా దాంట్లో ఎంత జూమ్ చేసినప్పుడు
ఉన్న ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్లో they are like placed one of the best కాబట్టి ఎంపీసీ తీసుకొని ఐఐటి ఎగ్జామ్ రాసి ఐఐటిలో చదువుదాం ఎంతోమంది తీసుకుంటున్నారని చెప్పారు. సో నేను 10th తర్వాతనే స్టార్ట్ చేస్తాను. 10th ముందు నేను 10th వరకు నార్మల్గానే I used to study. కర్నూలులో చదివాను నేను.
Inter I study in Hyderabad. ఇష్టమే కాబట్టి బాగానే నాకు మార్క్స్, అంటే టెస్ట్ సిరీస్ ఎవ్రీ వీక్ మాకు టెస్ట్ సిరీస్ పెట్టేవాళ్ళు. అవి చాలా అంటే జాగ్రత్తగా చదువుకొని టెస్ట్ సిరీస్ రాసేది. టెస్ట్ సిరీస్లో వచ్చిన మార్క్స్ కూడా అనలైజ్ చేసుకోవాలి మనం చేయాలి, because NEET, IIT, JEE ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్. సో ఎంతోమంది అక్రాస్ ఇండియా దీనికోసం ప్రిపేర్ అవుతున్నారు. సో అట్లని మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.